Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము అధిక ఘనత వహించిన వాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 104వ కీర్తన 1వ వచనం చదువుకుందాం. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు అని మనం చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి పరిశుద్ధుడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు, సమస్తమునకు ఆధారభూతుడు, ఆకాశ మహాకాశములు కలుగు చేసిన ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన అధిక ఘనత వహించిన వాడు, ఆయనే అధిక ఘనత వహించిన వాడు, ఆయనే అద్వితీయుడు, ఆధారభూతుడు, సమస్తమునకు కలుగు చేసిన వాడు, ఆయనే అద్వితీయుడు, అతికాంక్షణీయుడు, ఆలోచనకర్త, ఆయన ఎంతో నమ్మదగిన వాడుగా మనం చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో గమనించినట్లయితే నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఎందుకు ఆయన మనము సన్నుతించాలి, స్తుతించాలి అంటే ఆయన అధిక ఘనత వహించిన వాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. మరి ఆయన ఎందుకు స్తుతించాలి, సన్నుతించాలి అంటే ఆయన మహాత్మ్యమును ప్రభావమును ధరించిన వాడు కాబట్టి అందును బట్టి ఆయన్ను మనము ఎంతగానో స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇదే 104వ కీర్తన 35వ వచనం కూడా మనం గమనించినట్లయితే 35వ వచనం, పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక, భక్తిహీనులు ఇక నుండకుండా పోవుదురు కాక. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించుడి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో ఆయన అధిక ఘనత వహించిన వాడని, ఆయన మహాత్యము కలిగిన వాడని, ఆయన పరాక్రమము కలిగిన వాడని, ఆయన ప్రభావము కలిగిన వాడని, ఆయన ఎంతో ఉన్నతుడని, అద్వితీయుడని, అతికాంక్షణీయుడని, ఆలోచనకర్తని మనం ఆయన్ను ఎంతగానో మనం స్తుతిస్తుంటున్నాం. అంతేకాదు కానీ యుగాంతమందు పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక అని చెప్పేసి చూస్తుంటున్నాం. రెండు, భక్తిహీనులు ఇంకా నుండకుండా పోవుదురు గాక. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు, నీ వంటి దేవుడొక్కడును లేడు. మేము వినిన దానంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవరును లేడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. పాత నిబంధనలో కూడా మనం గమనిస్తున్నాం, క్రొత్త నిబంధనలో కూడా మనం గమనించగలుగుతాం. ఇక్కడ గమనించినట్లయితే కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు. ఆయనే ఘనుడు, ఆయనే మహోన్నతుడు, ఆయనే ఉన్నతుడు, ఆయనే పరిశుద్ధుడు. ఆయన తప్ప వేరే వారు ఈ భూలోకంలో ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఆయన అంత అత్యధికమైనటువంటి ఘనత కలిగిన వాడు. పరిశుద్ధ స్థలములో మరి ప్రవేశించబడాలి అంటే, అంత పరిశుద్ధుడైనటువంటి ఆయన సన్నిధిలో మనం ప్రవేశించబడాలంటే, ఆయన ఎలాగైతే పరిశుద్ధుడిగా ఉన్నాడో, ఆయన ఎలాగైతే నిర్దోషిగా ఉన్నాడో, ఆయన ఎలాగైతే మరి మన నిమిత్తమై తను తను తగ్గించుకొని విధేయత కలిగిన వాడుగా ఉంటున్నాడు, అలాగ మనము కూడా విధేయత కలిగి ఆయన సన్నిధిలో ఆ ఘనత వహించినటువంటి ఆ ఘనుడు, మహాగణుడు, మహోన్నతుడు వంటి ఆ పరిశుద్ధ ఘనమైన ఉన్నతమైన నామాన్ని స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. నీ వంటి దేవుడు ఒక్కడును లేడు అని అంటూ అక్కడ అంటాడు కదా, నీవు తప్ప వేరే దేవుడు లేడు. అందును బట్టి ఆయన మనము ఎంతగానో స్తుతించవలసిన వారం ఉంటున్నాం. నీవు అత్యంతమైన ఘనత కలవాడు, అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. నీ వంటి దేవుడెవడు లేడు, అందును బట్టి మనం స్తుతించాలి. నీవు తప్ప దేవుడెవడనూ లేడు, అందును బట్టి మనం స్తుతించాలి. అంతేకాదు కానీ 91వ కీర్తన, 91వ కీర్తన 93వ కీర్తన 1వ వచనం చదువుకుందాం. యెహోవా రాజ్యం చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు. కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది అని చెప్పి చూస్తున్నాం. ఈ ఉదయకాల వేళలో ఆయన అత్యధిక ఘనత వహించిన వాడని, మహాత్యము కలిగిన వాడని, ప్రభావము కలిగిన వాడని, అంతేకాదు కానీ మరి ఆయన వంటి వాడు ఎవరు కూడా ఆయన లేరు అని, ఆయన ప్రభావము గల రాజ్యము ఎంతో గొప్పదని, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. రాబో రాజ్య పరిపాలనలో ఆయనకు కలిగిన మహిమా ప్రభావము కీర్తి ప్రస్తావించబడింది ఇక్కడ. అందును బట్టి మనం ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటుంది. యేసు ప్రభు మొదటిసారి భూలోకానికి మానవ దేహముతో వచ్చాడు కనుక ఆయన మహిమా ప్రభావము కీర్తి కనిపించలేదు. అయితే రక్తస్రావ రోగి స్వస్థత లాంటి కొన్ని సమయాల్లో మాత్రమే ఆయన ప్రభావం కనిపించింది. ఆ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఆమె వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నప్పుడు ఆయన ప్రభావము ఆయన నుండి పోయినట్లుగా చూస్తుంటాడు. అంత మహాప్రభావము కలిగినటువంటి ఆ పరాక్రమవంతుడు, ఆ ఘనుడు, అత్యధిక ఘనత వహించిన వాడు, మహాత్యము కలిగిన వాడు. కాబట్టి మనము ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ రూపాంతరము కొండ మీద మహిమ కనిపించింది. రెండవ రాకడలో వెయ్యేళ్ల రాజ్యములో ఆయన ప్రభావమును వస్త్రముగా ధరిస్తాడు. అప్పుడు అందరూ చూస్తారు. ఆయన మహిమ, ఆయన ప్రభావము కీర్తి కలిగి ఉంటాయి. కాబట్టి అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. ఎవరు ఆయన? ఆయన ఎవరు అంటే అత్యధిక ఘనత వహించిన వాడు. ఆయన ఎవరు అంటే మహాత్యం కలిగిన వాడు. ఆయన ఎవరు అంటే ప్రభావం కలిగిన వాడు. ఆయన ఎవరు అంటే పాపులను పరిశుద్ధులుగా చేసిన వాడు. ఆయన ఎవరు అంటే రక్తస్రావ రోగము కలిగిన వారిని బాగు చేసిన వాడు. ఆయన ప్రభావమును, ఆయన అత్యధిక ఘనతను, ఆయన మహా ఉన్నతమైన స్థితిని జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాల వేళ మనం ఆయన స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. నువ్వెంత అధిక ఘనత వహించిన వాడవో, ఎంత మహాత్యము కలిగిన వాడవో, ఎంత ప్రభావము కలిగిన వాడవో దేవా తండ్రి, మీ యొక్క ప్రభావమును మీ పరాక్రమమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి మీ ఘనమైన నామాన్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ, మా రక్షకుడు మా ప్రాణ విమోచకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.